హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వసుధార మను కలిసి ఒక ప్లేస్కి వెళ్ళడం, అక్కడ వసుధార ప్రకృతి మాత గురించి మనుకి ఎక్స్ప్లెయిన్ చేయడం, ఈ మాతని నేను ఏది కోరుకున్నా ఖచ్చితంగా జరుగుతుంది అని చెరువు దగ్గరికి వెళ్ళి రిషి సార్ ఎక్కడున్నా క్షేమంగా ఉండాలని తిరిగి రావాలని వసుధార కోరుకుంటుంది కదా. అదే టైంలో ఇంకా మను పడిపోబోతుంటే వసుధార పట్టుకుంటుంది. అదంతా సీక్రెట్గా ఫోటో తీస్తాడు రాజీవ్. ఆ ఫోటోని శైలేంద్రకి చూపించి వీటిని మనం పోస్టర్లుగా చేయించి కాలేజ్లో ప్రచారం చేస్తే వసుధార అవమానం తట్టుకోలేక కాలేజ్ నుండి బయటికి వెళ్ళిపోతుంది. అందరికీ వసుధార కంటే ఆ మనుగాడిపైనే ఇంకా అనుమానం వస్తుంది. ఎందుకంటే వసుధారాతో నీకు ఎలాంటి దురుద్దేశం లేకపోతే ఎందుకు ఈ కాలేజ్కి సహాయం చేశావని అందరూ వాణ్ణే వేలెత్తి చూపిస్తారు. కాబట్టి ఈ పోస్టర్లన్నీ డీబీఎస్టీ కాలేజ్లో అతికించమని ఇంకా చెప్తాడనమాట రాజీవ్ శైలేంద్రకి. రాజీవ్ చెప్పినట్టే శైలేంద్ర పోస్టర్ మొత్తం డీబీఎస్టీ కాలేజ్ అంతా స్ప్రెడ్ అయ్యేటట్లు చేస్తాడు. అదంతా చూసిన వసుధార ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇంకా మను అందరినీ అసెంబుల్ చేసి ఎందుకు మీరు ఇలా ఒక మంచి వ్యక్తిని అవమానిస్తున్నారు, మీరు ఇలా ఆలోచిస్తున్నట్టు మీకు సిగ్గు వేయటం లేదా అని చెప్పి ఇంకా చాలా గట్టిగా అడుగుతాడనమాట మను. ఇంకా స్టూడెంట్స్ అందరూ నిజంగా మీకు వసుధారా మేడంపై ఎలాంటి ఉద్దేశం లేకపోతే ఎందుకు ఎందుకు మీరు ఈ కాలేజ్కి వచ్చారు, అడగకుండానే అప్పు ఇచ్చారు, అడగకుండానే డైరెక్టర్గా అనుమతి ఇవ్వాలి అని అడిగారు, ఎందుకు జాయిన్ అయ్యారు, మాకు ప్రూఫ్ కావాలి, మీరు ఎలాంటి ఉద్దేశంతో మా వసుధారా మేడం దగ్గరికి రావట్లేదని మాకు ప్రూఫ్ కావాలి అని చెప్పి ఇంకా స్టూడెంట్స్ లెక్చరర్స్ అందరూ ఫోర్స్ చేస్తూ ఉంటారు. కరెక్ట్గా అదే టైంకి ధరణి అక్కడికి వస్తుంది. ఇంకా రాజీవ్ శైలేంద్ర మాట్లాడుకుంటున్న మాటల వీడియోని తీసి అందరికీ చూపిస్తుందనమాట ధరణి. కానీ ఇంకా వెనక్కి తిరిగి ఉండడంతో శైలేంద్ర ఫేస్ అయితే సరిగ్గా కనిపించదనమాట. ఇంకందరూ ఆ వీడియో చూసి తల దించుకుంటారు. మను అందరితో చూశారు కదా, కళ్ళతో చూసేవేవి నిజాలు కాదు అని కొంతమంది అంటే నేను ఏదో అనుకున్నాను. ఒక విషయాన్ని తప్పుగా ఎంత బాగా అర్థం చేసుకోవాలో మీరు అంత బాగా అర్థం చేసుకున్నారు. ఇంకెప్పుడు లోతుగా విషయాలు తెలియకుండా ఇలా మిడిమిడి జ్ఞానంతో మాట్లాడద్దు, ఒక మనిషి మనసుని ముక్కలు చేయొద్దు అని అందరికీ గట్టిగా వార్నింగ్ ఇస్తాడనమాట మను. ఇంకా స్టూడెంట్స్ లెక్చరర్స్ స్టాఫ్ అందరూ ఎవరి ప్లేసెస్కి వాళ్ళు వెళ్ళిపోతారు. మను శైలేంద్ర దగ్గరికి వస్తాడు. వచ్చి శైలేంద్ర వైపు చూస్తూ ఉంటాడు. ఏంటి అలా చూస్తున్నావు అని అడుగుతాడు శైలేంద్ర. మను శైలేంద్ర చెంపపై ఒక్కటి కొడతాడు. ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతాడు. రేయ్ అని అంటాడు. Shut up, just shut up.
ఎందుకు ఎందుకురా ఇంకా ఇంకా దిగజారుతున్నావు? ఏ ఎండి పదవి లేకపోతే చచ్చిపోతావా నువ్వు? అయినా ఇంతలా మనసు ముక్కలు చేసి ఇంతలా నిందలు మోపుతున్నావే, అసలు నువ్వు మనిషివేనా అని అడుగుతాడు మను. రేయ్ నోరు జారుతున్నావు అని అంటాడు శైలేంద్ర. ఛీ, నీకేంట్రా నేను మర్యాద ఇచ్చేది? ఇన్నాళ్ళు నీ మీద నాకు అనుమానం ఉండేది, నువ్వేనా నువ్వేనా ఇవన్నీ సృష్టిస్తుంది అని సగం కన్ఫర్మ్ అయింది. కానీ ఇప్పుడు ఫుల్గా కన్ఫర్మ్ అయింది. ఇక నీ కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది. ఇప్పటి నుండి రోజులు గుర్తుపెట్టుకో. రిషి సార్ని త్వరలో తీసుకు వచ్చే బాధ్యత నాది. రిషి సార్ వచ్చాక నీ నిజస్వరూపం రిషి సార్కి చెప్పాక నీ చావు రిషి సార్ చేతిలో ఉంటుంది కదా, అప్పుడు అప్పుడురా నీకు మనుషుల విలువ, మనిషి ప్రాణం విలువ తెలుస్తుంది. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి నిందలు వేసి వసుధారా మేడంని డీబీఎస్టీ కాలేజ్కి దూరం చెయ్యాలని చూసావో రిషి సార్ మిస్ అయి ఉంటారు, కానీ నన్ను నువ్వెప్పటికీ అలా చేయలేవు. ఒకే ఒక్కసారి నేను ప్లాన్ చేస్తే నువ్వు పొరలోకానికి షిఫ్ట్ అవుతావు, జాగ్రత్త అని ఇంకా మను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. శైలేంద్ర మను వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా వసుధార ధరణి దగ్గరికి వచ్చి thank you madam, ఇవాళ మీరు లేకపోతే ఆ నింద నిజమయ్యేది అని అంటుంది. ధరణి, చూడు వసుధార, నువ్వు చాలా మంచిదానివి, నీకు ఎప్పుడు మంచి జరగాలని నేను కోరుకుంటాను, అంతేకాని ఎవరు ఎవరు నీపై నింద మోపాలనుకున్నా నేను ఊరుకోను అని చెప్పి ఇంకా ధరణి అయితే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా ఏంజెల్ విశ్వనాథంని మీట్ అవుతుంది. అమ్మా ఏంజెల్, వెళ్ళి డీబీఎస్టీ కాలేజ్లో వసుధారాన్ని కలిసావా అని అడుగుతారు విశ్వనాథం గారు. కలిశాను తాతయ్య, కానీ వసుధార బలంగా నమ్ముతుంది రిషి చనిపోలేదని, రిషి బ్రతికే ఉన్నాడని. నాకు అదే అనిపిస్తుంది తాతయ్య. రిషి గురించి తెలిసిన ఎవరైనా ఇలాగే ఫీల్ అవుతారు. రిషికి మరణం లేదు, రిషి ఖచ్చితంగా తిరిగి వస్తాడు తాతయ్య అని అంటుంది ఏంజెల్. నువ్వలా చెప్తుంటే నాకు నమ్మాలి అనిపిస్తుందమ్మా అని అంటారు విశ్వనాథం. ఇంకా ఏంజెల్ తన లగేజ్ అంతా ప్యాక్ చేసుకుంటూ ఉంటుంది. అమ్మా ఏంజెల్, ఎక్కడికమ్మా అని అడుగుతారు. తాతయ్య, ఎలాగో అత్తయ్య కూడా అక్కడే ఉంది కదా, నేను కొన్ని రోజులు వసుధారాకి తోడుగా ఉండాలి అనుకుంటున్నాను అని అంటారు. సరే అమ్మా జాగ్రత్త అని అంటారు విశ్వనాథం గారు. కానీ నా బెంగంతా నీ గురించే తాతయ్య, నువ్వు ఒంటరిగా ఎలా ఉండగలవా అని నాకు ఆలోచనలో నేను సతమతమవుతున్నాను. నిన్ను వదిలి వెళ్ళాలంటే నాకు వెళ్ళాలనిపించటం లేదు అని అంటుంది ఏంజెల్. అమ్మ ఏంజెల్, నువ్వేమీ కంగారు పడద్దమ్మా, నాకేమైంది, ఇప్పుడు ఫారెన్లో ట్రీట్మెంట్ తీసుకుని వచ్చాక నేను చాలా హ్యాపీగా ఉన్నాను. అయినా నువ్వు నా గురించి భయపడాల్సిన అవసరమే లేదు, నేను వీలు చూసుకొని ఖచ్చితంగా అక్కడికి వస్తాను, సరేనా, నువ్వు జాగ్రత్తగా వెళ్ళిరా అని చెప్పి ఇంకా విశ్వనాథం గారైతే ఏంజెల్ని మళ్ళీ హైదరాబాద్కి పంపిస్తారు.
ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. వసుధార ఇంటికి రీచ్ అవుతుంది. ఇంకా తన వర్క్ చేసుకుంటూ ఉంటుంది వసుధార. కానీ వసుధార మాత్రం ఏదో ఆలోచిస్తూ పాపం బాధగా ఉంటుంది. అనుపమ వసుధార దగ్గరికి వస్తుంది. అమ్మ వసుధార, దేని గురించి ఇంకా ఆలోచిస్తున్నావు? నీపై పడ్డ నింద తొలగిపోయింది కదా అని అడుగుతారు అనుపమ. లేదు మేడం, ఇప్పటి వరకు నేను ఇలాంటి సిచ్యువేషన్ని ఎప్పుడూ ఫేస్ చేయలేదు, అందుకే కాస్త అని చెప్పి పాపం బాధపడుతూ ఉంటుంది వసుధార. మహేంద్ర వసుధార దగ్గరికి వచ్చి, బాధపడద్దమ్మా, ఎండీ సెట్ కోసం ఎవరైనా ఎంతైనా దిగజారుతారనడానికి ఆ శైలేంద్రే నిదర్శనం. అసలు వాడు మనిషో మృగమో కూడా అర్థం కావట్లేదు. అయినా ఆ వీడియోలో క్లియర్గా కనపడింది కదా, ఇదంతా చేసింది మీ బావ రాజీవ్ అని కూడా. వాడు నా చేతికి దొరికితే అని అంటారు మహేంద్ర. దొరికాడు సార్ అని ఒక గొంతు వినపడుతుంది. అందరూ ఇంకా చూసేసరికి అక్కడ మను ఉంటాడు. మను ఇంకా అలా పక్కకి ఉండేసరికి అక్కడ రాజీవ్ బాగా దెబ్బలతో ఇంకా వాళ్ళ అసిస్టెంట్ అయితే పట్టుకుని వస్తూ ఉంటాడనమాట రాజీవ్ని. సార్, మనం ఎప్పుడైనా తప్పు చేసిన వాళ్ళని వదిలేయకూడదు. మీరు వదిలేయడం వల్లే వీడికి ఇంకా ఇంకా వీళ్ళు నన్ను ఏమి చెయ్యలేరులే అనే రెక్లెస్నెస్ ఎక్కువైపోయింది. కాబట్టి నా స్టైల్లో వీడికి నేను ఇలా ట్రీట్మెంట్ ఇచ్చాను. వసుధారా మేడం, ఇంకా మిగిలింది మీరు మాత్రమే. చూడండి మేడం, అయినా మీకు ఎంతో అవమానం జరిగిందని మీరు అనుకుంటున్నారు. దానికి మీరు ఎలాంటి తప్పు చేయలేదు కాబట్టి తప్పు చేసిన వాణ్ణి, మీపై నింద వేసిన వాణ్ణి మీరు ఏమీ అనరా మేడం? మంచితనం ఉండొచ్చు, కొట్టకూడదు అనుకోవచ్చు, కానీ మంచితనంగా శాంతంగా కనిపించే అమ్మవారే రాక్షసులు ఎదురైనప్పుడు, భూమిని బ్రతకనివ్వనప్పుడు మహాకాళి అవతారం ఎత్తి రాక్షసుల్ని సంహరిస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఒక ఆడవాళ్లల్లో సహనం, ఓర్పు, శాంతం మాత్రమే కాదు మేడం, వారిని నాశనం చేయాలనుకున్న వారిని కానీ, వాళ్ళని ఇబ్బంది పెట్టాలనుకునే వారిని కానీ, వారిని అన్యాయంగా బలవంతంగా తీసుకు వెళ్ళాలనుకునే వాళ్ళకు కూడా మీరు అప్పరి కాలిలా కనబడాలి. నేను చెప్పింది మీకు అర్థమైతే మీ రీతిలో వీడికి సమాధానం చెప్పండి మేడం అని అంటాడు మను. ఇంకా వసుధార అయితే రాజీవ్ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి ఆ చెంప మీద ఈ చెంప మీద టపా టపా గట్టిగా కొడుతుంది. రాజీవ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏయ్ వసుధారా అని అంటాడు రాజీవ్. ఛీ, నోరు మూసుకో, ఇంకొకసారి నీ నా పేరు నీ నోటి నుండి వస్తే నాలుకపై వాత పెడతా. ఏంటి ఏమనుకుంటున్నావు? నువ్వు మగవాడివైతే ఏదైనా చెయ్యొచ్చు అనుకుంటున్నావా? పెళ్ళైన ఒక అమ్మాయిని బలవంతంగా తీసుకువెళ్ళాలనుకుంటున్నావా? నువ్వసలు మనిషివేనా? నువ్వసలు మనిషి పుట్టుకే పుట్టావా? నిన్ను చూస్తే మీ అమ్మ కూడా అసహ్యపడుతుంది. ఇంకొకసారి నా జోలికి రావాలి అని ప్రయత్నించావో చంపేస్తా అని గట్టిగా వార్నింగ్ ఇస్తుంది వసుధారా.
రేయ్, నువ్వు వసుధార మేడం చుట్టానివి కాబట్టి నువ్వు చస్తే మళ్ళీ వసుధార మేడంకి ప్రాబ్లం అవుతుంది కాబట్టి నిన్ను ప్రాణాలతో వదిలేస్తున్నాను. ఇంకొకసారి వసుధార మేడం జోలికి రావాలనుకుంటే నిన్ను డైరెక్ట్గా చంపేస్తాను అని చెప్పి ఇంకా గట్టిగా బయటికి తోసేస్తాడనమాట మను. ఇంకా పడిపోతాడు కింద రాజీవ్. అలా ఇంకా వసుధార వైపు కోపంగా చూస్తూ, వసుధారా, ఇన్నాళ్ళు నీపై నాకు ప్రేమ మాత్రమే ఉండేది, నిన్ను ఎలా అయినా నా భార్యని చేసుకోవాలని కోరిక ఉండేది, కానీ ఇప్పుడు అది పగగా మారింది. నన్నే నన్నే కొడతావా, నన్నే అవమానిస్తావా? తీర్చుకుంటా, అంతకి అంతా నీపై పగ తీర్చుకుంటా అని ఇంకా మనసులో అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు రాజీవ్. వసుధార అప్పుడు కాస్త రిలీఫ్ అవుతుంది. ఇంకా అలా మహేంద్ర మను దగ్గరికి వస్తాడు. Manu, thanks Manu, thank you so much. నేను ఏవైతే చెయ్యాలి అని అనుకుంటానో నువ్వు అవి చేసి చూపిస్తున్నావు అని అంటారు మహేంద్ర. సార్, తప్పు చేసిన ఎవ్వడికైనా శిక్ష పడాల్సిందే సార్ అని అంటారు మను. సరే మను, ఎలాగో వచ్చావు కదా, రా కాఫీ తాగు అని అంటారు. పర్లేదు సార్ అని అంటారు మను. అయ్యో అలా అంటారేంటి మను గారు, రండి నేను కాఫీ పెట్టిస్తాను అని చెప్పి వసుధార కూడా ఇంకా రమ్మని చెప్తుంది. మను ఇంకా అలా వచ్చి హాల్లో కూర్చుంటాడు. అదే టైంకి ఒక కార్ సౌండ్ వినపడుతుంది. అందరూ బయట చూసేసరికి ఇంకా ఏంజల్ అయితే లగేజ్తో సహా వసుధార వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇంకా ఏంజల్ని చూస్తూ ఉంటాడు మను. అలా ఇంకా లోపలికి వస్తుంది ఏంజల్. ఏంజల్ రామ్మా అని అనుపమ ఇంకా ఏంజల్ని తీసుకువెళ్తుంది. వసుధార, thanks Angel, నేను అడగ్గానే ఒప్పుకొని మా ఇంటికి వచ్చినందుకు అని అంటారు. అయ్యో వసుధార, నిన్ను నేను ఒంటరిగా ఎలా వదిలేస్తాను చెప్పు, అయినా ఖచ్చితంగా రిషి దొరికేంత వరకు నేను కూడా నీకు సహాయం చేస్తాను అని అంటుంది ఏంజల్. ఏంజల్ మనుని చూస్తుంది. ఏంటి తను ఇక్కడున్నాడు అని చెప్పి ఇంకా చూస్తూ ఉంటుంది. మీరు ఇక్కడ అని అడుగుతుంది ఏంజల్. నేను ఒక చిన్న పనిపై వచ్చానండి అని అంటారు మను. ఇంకా అనుపమ మాత్రం ఎక్స్ప్రెషన్ చాలా డిఫరెంట్గా ఇస్తుందన్నమాట. ఏంజల్ అనుపమని కూడా గమనిస్తుంది. ఎందుకో మార్నింగ్ కూడా అత్తయ్య మను గారిని చూసిన వెంటనే తను చాలా టెన్షన్ పడుతున్నారు. ఇప్పుడు కూడా నేను మను గారితో మాట్లాడుతుంటే అత్తయ్య టెన్షన్ పడుతున్నారు, అసలు ఎందుకు ఇలా ఉంటున్నారు అని ఆలోచిస్తూ ఉంటుంది ఏంజల్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. వసుధార ఇంకా కాలేజ్కి రీచ్ అవుతుంది. తన వర్క్స్ అన్ని తను చేసుకుంటూ ఉంటుంది. ఇంకా ఇటువైపు మను, మహేంద్ర, అనుపమ వీళ్ళందరూ కూడా కాలేజ్కి రీచ్ అవుతారు. ఏంజల్ కూడా కాలేజ్కి రీచ్ అవుతుంది. అందరూ ఎవరి వర్క్స్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అదే టైంకి మను ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటాడు. అయినా ఎందుకని వారు అంతలా టెన్షన్ పడుతున్నారు? నేను ఏంజల్ వాళ్ళ తాతయ్య గారి పేరు అడిగితే తను చెప్పకుండా అడ్డుపడింది. ఎందుకు పడింది అని ఆలోచిస్తూ ఉంటారనమాట మను. అదే టైంకి మను క్యాబిన్కి ఏంజల్ వస్తుంది. ఇంకా ఏంజల్ని రండి మేడం, రండి కూర్చోండి అని అంటారు. సారీ డిస్టర్బ్ చేశానా అని అడుగుతుంది ఏంజల్. అలాంటిదేమీ లేదు చెప్పండి అని అంటారు. మీకు నేను thanks చెప్పాలి, ఎందుకో తెలుసా? వసుధారాకి మీరు సపోర్టివ్గా ఉంటున్నారు, నేను కూడా మీకు సపోర్టివ్గా ఉండాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే వసుధార రిషి బంధం ఎలాంటిదో నేను మీకు నిన్నే చెప్పాను. కాబట్టి వసుధార ఇప్పుడు డీబీఎస్టీ కాలేజ్ ఎండీ కాబట్టి తను చాలా బిజీగా ఉంటుంది. తను ఒకవైపు రిషిని వెతకడం, ఇంకొక వైపు కాలేజ్ పనులు చూసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి వసుధారాకి మనం ఎక్కువ స్ట్రెస్ ఇవ్వకుండా మనమే రిషి ఎక్కడ ఉన్నాడో తెలుసుకోవాలి అని అంటుంది ఏంజల్. తప్పకుండా మేడం, మీరు చెప్పింది కూడా నిజమే అని అంటాడు మను. నన్ను మేడం అని పిలవద్దు, ఏంజల్ అని పిలవండి చాలు. మేడం అంటుంటే నాకేదో లెక్చరర్ అనే ఫీలింగ్ వస్తుంది అని అంటుంది ఏంజల్. ఇంకా మను కూడా నవ్వుతాడు. మీరు నవ్వితే చాలా బాగున్నారు, మీరు నవ్వునే కంటిన్యూ చేయండి. మీరు కూడా ఏంటో రిషి లాంటి వైబ్సే వస్తున్నాయి. రిషి కూడా ఎప్పుడు సీరియస్గా ఉంటాడు, మీరు కూడా అలాగే ఉన్నారు, కాస్త నవ్వుతూ ఉండండి అప్పుడప్పుడు అని అంటుంది ఏంజల్. ఇంకా ఏంజల్ మాటలకి నవ్వుతూ ఉంటాడనమాట మను. ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే అనుపమ ఇదంతా దూరం నుంచి చూస్తూ, నేను ఏది జరగకూడదు అనుకుంటున్నానో అదే జరుగుతుంది. ఒకవేళ ఏంజల్ మను క్లోజ్ అయితే నా విషయం తెలిసిపోతే అని భయపడుతూ ఉంటుంది అనుపమ. ఇది ఇలా ఉండగా వసుధార ముకుల్కి కాల్ చేస్తారు. ముకుల్, మేడం మీరు చాలా రోజుల తర్వాత కాల్ చేశారు అని అడుగుతారు. సార్, నాకు మీ నుండి ఒక హెల్ప్ కావాలి, మీరు ఒకసారి కాలేజ్కి రాగలరా అని అడుగుతుంది వసుధార. ఇప్పుడే వస్తున్నాను మేడం అని ముకుల్ డీబీఎస్టీ కాలేజ్కి రీచ్ అవుతాడు. వసుధార, ముకుల్, ఏంజల్, మను వీళ్ళందరూ డీబీఎస్టీ కాలేజ్ గ్రౌండ్లో మాట్లాడుకుంటూ ఉంటారు. అంటే మేడం మీరు డిఎన్ఏ రిపోర్ట్స్ని నమ్మటం లేదు, రిషి సార్ ఇంకా బ్రతికే ఉన్నారనుకుంటున్నారు అంతే కదా అని అంటాడు ముకుల్. అవును సార్, రిషి సార్ ఖచ్చితంగా బ్రతికే ఉన్నారని నేను బలంగా నమ్ముతున్నాను అని అంటుంది వసుధార. మను కూడా అవును సార్, మీరు డిఎన్ఏ రిపోర్ట్స్ని బేస్ చేసుకొని రిషి సార్ చనిపోయారు అంటున్నారు, కానీ డెడ్ బాడీ మీరు రిషి సార్ది చూడలేదు కదా, అది రిషి సార్దని మీరు ఐడెంటిఫై చేయలేదు కదా అని అంటాడు మను. సార్ మీరెవరో నాకు తెలీదు, కానీ మీకు చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది. ఆ డెడ్ బాడీ గుర్తుపట్టలేనంత ఛిద్రవదమైపోయింది. మేము ఏ విధంగా అయితే ఐడెంటిఫై చేయగలమో ఆవేనే మేము చూస్ చేసుకున్నాం. అందులో డిఎన్ఏ కరెక్ట్గా మ్యాచ్ అయింది. నేను ఒకసారి కాదు, ఒకటికి పదిసార్లు నేను చేశాను, సేమ్ మ్యాచ్ అయింది. కాబట్టి మీరు కూడా రిషి సార్ చనిపోయారనే నమ్మండి అని అంటారు ముకుల్. మీరు డెడ్ బాడీ శాంపిల్స్ని మహేంద్ర సార్ శాంపిల్స్ని తీసుకొని మ్యాచ్ చేశారు అంతేనా అని అంటాడు మను.
మీరు డిఎన్ఏ రిపోర్ట్స్ ఎలా టెస్ట్ చేశారు, లైక్ ఏ బేసిస్ మీద అని అడుగుతారు మను. బ్లడ్ శాంపిల్స్ పైన అని అంటారు ముకుల్. బ్లడ్ శాంపిల్స్ పైన చేశారా, మరి మిగతావి అని అడుగుతారు. మిగతావి అవసరం లేదనుకున్నాం అని అంటారు. చూడండి, ఒక్కొక్కసారి ఫ్లక్చుయేషన్స్ ద్వారా బ్లడ్ శాంపిల్స్లో తేడా రావచ్చు, కానీ హెయిర్ శాంపిల్స్లో తేడా వచ్చే అవకాశమే ఉండదు. మా రిక్వెస్ట్ మేరకు ఒకసారి ఆ డెడ్ బాడీ హెయిర్ శాంపిల్స్ని అండ్ మహేంద్ర సార్ హెయిర్ శాంపిల్స్ని కూడా టెస్ట్ చేయండి, ఇది ఒక్క సహాయం మాకు చేయండి అని అడుగుతాడు మను. సరే సార్, వసుధార మేడం కూడా చెప్తున్నారు కాబట్టి నేను ఒకసారి హెయిర్ శాంపిల్స్ని కూడా రిపోర్ట్ ఇచ్చి చూస్తాను అని చెప్పి ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట ముకుల్. మేడం మీరేమీ కంగారు పడద్దు, ఖచ్చితంగా అందులో నెగిటివ్ రిజల్టే వస్తుంది చూడండి అని అంటారు మను. ఇంకా వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఇంకా ముకుల్ అలా కాలేజ్కి వస్తాడు. వసుధార ఎప్పుడెప్పుడు ముకుల్ వస్తారా అని వెయిట్ చేస్తూ ఉంటుంది. ముకుల్ సార్, ముకుల్ సార్ ఏమైంది అని అడుగుతుంది ఏంజల్. మేడం రిపోర్ట్స్ మీరే చూడండి అని ఇంకా రిపోర్ట్స్ ఇస్తాడు. వసుధార చేతులు వణుకుతూ ఉంటాయి. ఇంకా అలా వసుధార డిఎన్ఏ రిపోర్ట్స్ ఓపెన్ చేసి చూసేసరికి డిఎన్ఏ రిపోర్ట్స్ నెగిటివ్ వస్తుంది. ఇంకా ఒక్కసారిగా వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అదంతా చూసిన ఏంజల్ మను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సార్ అని అంటుంది వసుధార. అవును మేడం, మీ నమ్మకమే నిజమైంది. రిషి సార్ డిఎన్ఏ హెయిర్స్, ఆ dead body hair samples, Mahendra sir hair samples ఒకటి కాదు అని తేలిపోయింది. అంటే ఖచ్చితంగా రిషి సార్ ఎక్కడ బ్రతికే ఉన్నారు మేడం, బ్రతికే ఉన్నారు అని అంటాడు ముకుల్. ఇంకా వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నాకు తెలుసు సార్, నాకు తెలుసు, మీరు ఎక్కడో చోట క్షేమంగానే ఉంటారు అని హ్యాపీగా ఫీల్ అవుతుంది వసుధార. మేడం మీ నమ్మకమే నిజమైంది మేడం, నాకు కొన్ని రోజులు టైం ఇవ్వండి. రిషి సార్ ఎక్కడున్నారో, ఎక్కడ పోగొట్టుకుంది అక్కడే వెతకాలన్నట్టు ఎక్కడ రిషి సార్ మిస్ అయ్యారో అక్కడి నుండే వెతుకుతాను, ఖచ్చితంగా రిషి సార్ దొరికేలా నేను చేస్తాను మేడం అని చెప్పి ముకుల్ చాలా హ్యాపీగా వసుధారతో చెప్తారు. ఆ రిపోర్ట్స్ని వసుధార అయితే ఇంకా మహేంద్రకి వీళ్ళకి వాళ్ళకు కూడా చూపిస్తూ ఉంటుంది. వాళ్ళు కూడా చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నాకు తెలుసమ్మా, నీ నమ్మకం బ్రతుకుతుందని నాకు తెలుసు, రిషి నా రిషి త్వరలో నా దగ్గరికి రాబోతున్నాడు అని హ్యాపీగా ఫీల్ అవుతారు మహేంద్ర. అదంతా చూస్తున్న మను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.